కష్టాలలో ఉన్న సాటివారిని ఆదుకోవడమే మానవత్వానికి నిదర్శనమని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మోండా డివిజన్ లోని ఓల్డ్ జైల్ ఖానా వద్ద సెప్టెంబర్ నెలలో టైలరింగ్ షాపులు కూలిపోయిన విషయం తెలిసిందే. కూలిపోయిన షాపుల స్థానంలో నూతనంగా నిర్మించిన షాపులను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టైలరింగ్ వృత్తిని జీవనాధారం చేసుకుని జీవనం సాగిస్తున్న 6 కుటుంబాలు షాపులు కూలిపోవడంతో తీవ్ర దుఃఖానికి లోనైన విషయాన్ని గుర్తు చేశారు. మేరు సంఘం ఆధ్వర్యంలో కుట్టు మిషన్లను పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం కూడా అందించడం పట్ల వారిని అభినందించారు. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు సహాయం అందించకపోగా షాపుల నిర్మాణానికి ఆటంకాలు కలిగించే ప్రయత్నం చేశారని అన్నారు. తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని, ధైర్యంగా ఉండాలని హామీ ఇచ్చారు తలసాని. అనంతరం ఎస్వీఐటి కాలేజీలో జరిగిన ఫ్రెషర్స్ డేలో తలసాని పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులు చేసిన డాన్స్లను తలసాని తిలకించారు.
దాయకమైనటువంటి సందర్భం. ఈ మధ్యకాలంలో పడ్డటువంటి వర్షాలకు ఎప్పుడూ పురాతనమైనటువంటి ఈ ప్రాంతంలో మేరు సంఘం పెద్దలు వారి యొక్క జీవనోపాధి, వారి కుటుంబం టైలరింగ్ మీద ఆధారపడ్డటువంటి జీవితాలలో సడన్గా ఒక పిడుగు లాంటి వార్త మనం చూసినాం. మరి అవి కూలిపోవడం, మన అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా ఒక చిన్న కాల్కు ఫ్రాక్చర్ కావడం తప్ప అందరూ అలర్ట్ కావడము, అంత తొందరగానే బయటికి రావడం మూలాన ఏం జరగలేదు.
కానీ వారి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయి మా బతికింది అనేటువంటి పరిస్థితి నుంచి పెద్దలందరి సహకారంతో తిరిగి ఆ కుటుంబాలను నిలబెట్టడం అంటే అది ఇంత తక్కువ టైంలో సామాన్య విషయం కాదు. నేను దాతలందరికీ, సహకరించినటువంటి మిత్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అంటే మానవ జీవితంలో మానవత్వం అనేది చాలా ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది. ఎందుకంటే మనిషి జీవితంలో ఎంత డబ్బు సంపాదించాము అనేది ముఖ్యం కాదు. నా దగ్గర ఉన్న డబ్బులో ఎవరికి మేలు జరుగుతుంది, వాళ్ళకి సహకరించాలి, వాళ్ళకి సాయం చేయాలనే ఒక గొప్ప మనసు చాటినటువంటి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నా. అంటే చేయి చేయి కలిస్తే, తలా ఇంత సహకరిస్తే ఈరోజు ఈ కుటుంబాలను మనం నిలబెట్టిన వాళ్ళమైనాం. కాబట్టి వారి యొక్క మంచి కార్యక్రమం, వారి యొక్క దీవెనలు కావచ్చు, ఆ భగవంతుడిచ్చే ఆశీర్వాదం కావచ్చు, అది మన కుటుంబాల మీద కూడా ఆ ప్రభావం చూపిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకు దాతల విషయానికి వచ్చినప్పుడు కూడా, అంటే ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరైతే సహకరించినటువంటి దాతలు ఉన్నారో వాళ్ళు కూడా ఆర్థికంగా పెద్ద గొప్పలు కాదు. అయినప్పటికీ నా కులానికి, నా కుటుంబానికి, నా మిత్రులకు నేను ఉన్నంతలో ఏదో సాయం చేద్దామనేటువంటి భావనతో రావడమే వాళ్ళ పెద్ద మనసుకు నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం గవర్నమెంట్కు ఆల్రెడీ కంప్లైంట్ చేసినాం ఆ రోజు జరిగిన సంఘటన మీద. ఆర్టీఓ గారు, జిహెచ్ఎంసీ వాళ్ళు అందరూ వచ్చారు, కానీ కలెక్టర్ కూడా ఇచ్చారు, అందరికి ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు మనకి ఏ కానా కూడా రాలేదు.
కలెక్టర్ కూడా ఇచ్చారు.
కానీ మన ధైర్యమే ఆ కుటుంబాలను నిలబెట్టిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఎవరైతే ఈ షాపులకు సంబంధించిన వాళ్ళు ఈరోజు నష్టపోయి మళ్ళీ తిరిగి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్న వాళ్ళు, మీరు జీవితకాలం ఎవరైతే సాయం చేసిన వాళ్ళని మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ సమాజంలో ఆ టైంకు సాయం చేయడానికి ఇప్పుడు ఎవడు వస్తలేడు. ఎందుకంటే మనం చూస్తున్నాం, మనకేమొస్తుంది సాయం చేస్తే, మనకేం పోయేడుతున్నది, ఈ టైప్లా చూస్తున్నాం సమాజంలో. కానీ మీ అదృష్టం ఏంటంటే ఇంతమంది పెద్దలు అందరూ వచ్చి మేము నిలబడతాం మీకోసం, మేమందరం మీకు సహకరిస్తాం, మీరు ధైర్యంగా ఉండండి, మీరు బాధపడకండి, మేము ఉన్నాము అని చెప్పి ధైర్యం ఇవ్వడమే కాదు సాయం కూడా చేసారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరూ కూడా మీ పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు కూడా ఈ ఇష్యూని బాగా హైలైట్ చేయడమే కాకుండా మరి వెంటనే అందరూ స్పందించడానికి కూడా వారు సహకరించారు కాబట్టి వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మేరు సంఘం పెద్దలు, మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు కూడా మొదటి నుంచి ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చేదోడు వాదోడుగా ఉన్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా మేరు సంఘంకు అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పక్కనే ఆ వడ్డరి సంఘం.